చిత్తూరు నగరంలోని పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల క్రీడా మైదానంలో శుక్రవారం ప్రపంచ యోగా దినోత్సవాన్ని యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జేసీ శ్రీనివాసులు మాట్లాడుతూ మానసిక ఉల్లాసానికి శారీరక వ్యాయామం తప్పనిసరి అన్నారు. ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు పని ఒత్తిడిలో నలిగిపోతున్న ప్రతి ఒక్కరికి యోగా, ధ్యానం, నడక, శారీరక శ్రమ ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతను ఇస్తుందన్నారు. యోగాతో శరీర అవయవాలు చురుగ్గా పనిచేస్తాయని, మెదడు మరింత ఆలోచన శక్తిని కలిగి ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ ఉదయం, సాయంత్రం యోగా, ధ్యానం, నడక వంటివి అలవాటు చేసుకోవాలన్నారు. నేటి యాంత్రిక జీవనంలో మానసిక ఒత్తిడిని జయించడానికి యోగా ఒక మార్గం అన్నారు. అనంతరం జేసీ శ్రీనివాసులు, పలువురు జిల్లా అధికారులు, యోగా అభ్యాసకులు యోగా ఆసనాలను వేశారు. ఈ కార్యక్రమంలో యోగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు, పలువురు స్థానికులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మరి అటు సెంట్రల్ గవర్నమెంట్, ఇటు స్టేట్ గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు మన చిత్తూరు జిల్లాలో కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఈ ఆయుష్ డిపార్ట్మెంట్ యొక్క ఆధ్వర్యంలో ఈ యోగాభ్యాసం అనేది ఈరోజు ఇక్కడ చేయటం జరిగింది. ఇలా ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఇది ప్రాచీనమైనటువంటి విద్య.
యోగా గురువులు, యోగా ఇన్స్ట్రక్టర్స్ అండి వెళ్తున్నారు. దయచేసి యోగా ఇన్స్ట్రక్టర్.
ఈ విద్యాభ్యాసం అనేది మన ఇండియాకి చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటిది. ఇక్కడ మన దగ్గర నుంచే విదేశాలకు కూడా యోగా విద్య అనేది వెళ్ళటం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, మన లైఫ్లో యోగా అనేది ఒక భాగంగా చేసుకొని ప్రతిరోజు అభ్యాసం చేసినట్లయితే మరి రోగాల నుంచి, ముఖ్యంగా రోగాల నుంచి మనం విముక్తి తీసుకోవచ్చు. అట్లాగే మానసిక ఒత్తిడి నుండి వీటి నుంచి విముక్తి పొందవచ్చు. కాబట్టి అందరూ యోగాభ్యాసం, ముఖ్యంగా ఇక్కడ సంకల్ప యోగా ట్రస్ట్ ఇక్కడ వాళ్ళు ప్రతిరోజు కూడా ఉచితంగా వారందరూ కూడా గురువు గారు ఉన్నారు అక్కడ, వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ యోగాభ్యాసం జరుగుతూ ఉంటుంది. దాన్ని ప్రజలు ఉపయోగించుకోవచ్చు. అదే మాదిరిగా వారు మాకు ఈరోజు ఆయుష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరిగే దీనికి కూడా వారు వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్టర్స్ని వాళ్ళని కూడా ప్రొవైడ్ చేసి హెల్ప్ చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరు ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత నర్స్ని నర్సింగ్ విద్యార్థులు, అట్లనే ప్రజలు, తర్వాత డైలీ ఇక్కడికి వచ్చేటటువంటి యోగ సాధకులు, వీళ్ళందరూ కూడా ఈరోజు విరివిగా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం తరపున, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మీరందరూ కూడా ప్రతిరోజు యోగాసనాలు చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.